ఏ టోపీ అయిపోయింది, పోటీ తీసినా కానీ సరిగ్గా రావాలంటే నాయకులు ఉన్నారు అక్కడ. స్వామి వస్తుంది. ఇంకా అంతా చెప్తా వస్తాయి సార్. రోంత వెనక్కి అనుకున్నా ఏమనుకోకుండా.
ఈరోజు ఇక్కడ మనము పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో వరి కొనుగోలు కేంద్రం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది మన గార్లదిన్నె మండలం సంబంధించి కల్లూరు గ్రామంలో. మేడం, ఇక్కడ గత ఖరీఫ్ లో 2300 మంది రైతులు మనకి వరి సాగు చేశారు మేడం, 4200 ఎకరాల వరకు. ఇది వచ్చేసి మన గత నెల నుంచి హార్వెస్ట్ వాళ్ళు వరి కోతలు చేసి తర్వాత కొందరు రైతులు బయట డీలర్స్ మిల్లర్స్ అమ్ముకున్నారు మేడం. కొందరు రైతులు అయితే ఇక్కడ ఉన్న హ్యాబిట్ ఏంటంటే వాళ్ళే బియ్యం ఆడించుకుని మిల్లుల్లో బియ్యం ఆడించుకొని వాళ్ళే బియ్యం రూపంలో అమ్ముకుంటున్నారు మేడం. దాదాపు అది ఒక 2000 ఎకరాల వరకు హార్వెస్ట్ అయిపోయింది మేడం. మనకి ఇంకా 2000 ఎకరాల వరకు ఇంకా ఇప్పుడు హార్వెస్ట్ కావాల్సి ఉంది మేడం. ఈ వారం నుంచి ఇంకొక 10 డేస్ వరకు హార్వెస్టింగ్స్ వస్తా అవుతాయి మేడం. ఇక్కడ మనము మా ప్రభుత్వం మద్దతు ధర వాళ్ళకి దాదాపు లాస్ట్ వీక్ నుంచి చెప్తున్నాం, 2300 మనం ఇస్తున్నాం. గవర్నమెంట్ క్వింటాల్ రేటు 2300 బీబీటీ రకం ఇస్తున్నాం మేడం 2300కి. ఇది సివిల్ సప్లైస్, PACS, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా మనం కొనుగోలు స్టార్ట్ చేసాం మేడం. ఇక్కడ రైతులు బయట రేటుకి మన రేటుకి కొద్దిగా తక్కువ ఉండడం వల్ల ఇక్కడ ఏర్పాటు చేసాం మేడం. మనం పెట్టినందువల్ల కొద్దిగా బయట కూడా ఇంక్రీజ్ అయిందనే చెప్తున్నారు మేడం. ఇక్కడ ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తాం మేడం వరి కొనుగోలు కేంద్రాలు. ఇక్కడ ఏంటంటే రైతు సోదరులకి ఏంటంటే మనం 17% మాయిశ్చర్ ఉండాలా, తేమ శాతము. తర్వాత 2300 క్వింటాల్కి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ బీపీటీ రకం ఎక్కువ సాగు చేస్తారు మేడం. దాని తర్వాత ఆర్ఎన్ఆర్ 10-10 కూడా సాగు చేస్తారు. అవి మనము గవర్నమెంట్ కొనట్లేదు మేడం, అది బయట వాళ్ళే తీసుకుంటున్నారు మేడం. ఇది ఇప్పటి వరకు మనం ఇక్కడ వరకు చేసిన ప్రోగ్రెస్ మేడం. ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మేడం గారిని, ఎమ్మెల్యే మేడం గారిని రైతులను ఉద్దేశించి మాటలు రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారము. ముఖ్యంగా రైతు సేవా కేంద్ర ధాన్యం కొనుగోలు చేసే కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఆర్డీఓ గారికి, జిల్లా అధ్యక్షులు వెంకట శివరాయన్న గారికి, నర్సానాయుడు అన్న గారికి, కేశవన్న గారికి, శ్రీనివాస్ అన్న గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మండల అధికారులకు, అదేవిధంగా civil supplies, corporate department, agriculture department ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైతు సోదరి సోదరుమణులందరికీ కూడా, కూటమి నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎన్నడూ లేని విధంగా ఈరోజు మనము సింగనమల నియోజకవర్గంలో గార్లదిన్నె మండలం కల్లూరు గ్రామంలో ఈ రైతు ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మనము పెట్టడం, ఏర్పాటు చేయడము ఎంతో సంతోషంగా భావిస్తూ ఉన్నాము. జిల్లా వ్యాప్తంగా కూడా 4 కేంద్రాలు ఉంటే ఒక కేంద్రము మన నియోజకవర్గానికి రావడాన్ని చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రతి రైతుకి కూడా అందుబాటులో ఈ కేంద్రాన్ని మనం తీసుకురాగలిగామంటే కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైతే ఇప్పుడు ఈ ఖరీఫ్ వరి పంటలు వేసుకున్నటువంటి రైతులు గతంలో నష్టపోయినట్టుగా ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో ఏ రైతు కూడా నష్టపోవద్దు అనే ఒక ముఖ్య కారణంతో ఈ రైతు కేంద్రాన్ని మన అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. గతంలో కూడా మనము ఈ ధాన్యం కొనుగోలు ప్రాసెస్ని చూసాము, కానీ ఎక్కడా కూడా రైతుకి న్యాయం జరిగిందనే పరిస్థితిని మనము చూడలేదు. రైతులంతా కూడా వరిని మనము ముఖ్యంగా గార్లదిన్నె మండలంలో అధికారులు చెప్పినట్టుగా దాదాపు 4000 ఎకరాల్లో వరి పంటను ఈరోజు సాగు చేసుకున్నారు. దాంట్లో 2000 పంటను వాళ్ళు అమ్మడం జరిగింది. ఇంకా 2000 పంటను ఇంకా కొనుగోలు చేసే ప్రయత్నంలో ఉన్నారు. కాబట్టి ఈ రైతు కేంద్రాన్ని మీరందరూ కూడా ఈ వరి పంట ధాన్యాన్ని కూడా ఎంతగానో ఉపయోగపడుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. గతంలో దళార్ల వ్యవస్థ, అదేవిధంగా మిల్లర్ల డీలర్లు ఇచ్చిన పెట్టేటువంటి డిమాండ్లకు రైతులు ఎంతగానో నష్టపోవడం జరిగింది. మానసికంగా, ఆర్థికంగా వాళ్ళకి అందుబాటులో లేని వ్యవస్థను మనం చూసాము. అలా ఎక్కడ కూడా ఏ రైతు కూడా ఇబ్బంది పడకూడదని మనము ఈ రోజు కల్లూరు గ్రామంలో ఇటువంటి కార్యక్రమాన్ని ఒక అవగాహన కార్యక్రమం అని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రైతు కొనుగోలు ధాన్యాన్ని కూడా క్వింటాల్కు 2300 రూపాయలు రైతుకి మనము ధరను చెప్పడం జరిగింది. అంటే గతంలో ప్రభుత్వం ఒక రేటు చెప్పినప్పటికీ కూడా రైతు నష్టపోయిన పరిస్థితిని చూసాము. మిల్లర్ల దగ్గరికి వెళ్తే ఎక్కువ శాతము వాళ్ళని నష్టపోయే పరిస్థితిని మనం చూసాము. 2300 మనం ఈరోజు చెప్తున్నామంటే గతంలో అట్లా పరిస్థితి ఉందా? మీ రైతులందరికీ కూడా తెలుసు. రైతుల్ని బెదిరించి, అది కూడా ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం వచ్చినాక ఏదైతే ఉచిత గోనె సంచులు ఇస్తా ఉన్నామో, లేబర్ ఛార్జీలు పెడతా ఉన్నామో, ఉచితంగా వాళ్ళకి ఈ రవాణా ఛార్జీలు ఖర్చులు కూడా ప్రభుత్వమే భరిస్తా ఉంది అంటే కూడా, అంటే రైతుల్ని ఎంతగానో ఆదుకున్నటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా రైతులందరికీ కూడా తెలియచేస్తా ఉన్నాం. గతంలో మనం చూసుకుంటే రైతు పంటను కొనుగోలు చేయడానికి మిల్లర్ దగ్గరికి వెళ్తే తక్కువ డబ్బులు ఇస్తూ ఈ రవాణా ఖర్చుల్ని కానీ కూడా రైతుల మీద భారం మోసే పరిస్థితిని మనం చూసాం. అలా ఇక్కడ రైతులు ఇబ్బంది పడకూడదని ఒక చిత్తశుద్ధితో రైతుకి అండగా ఉండాలనే ఒక భావనతో కూడా మనం కూటమి ప్రభుత్వము ఇట్లా అద్భుతమైనటువంటి ఒక ఉచిత సరఫరా చేసేటువంటి ఆదుకున్నటువంటి పరిస్థితిని మనం ఈ రోజు చూస్తా ఉన్నాము. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వరి పంట వేసుకున్న ఈ ఖరీఫ్ 2024లో ఖరీఫ్ రైతులు వరి పంట వేసుకున్నటువంటి రైతులందరూ కూడా ఈ వరి ధాన్యం సెంటర్ ని కూడా మీరు ఉపయోగించుకోవాలి. బయట ఎక్కడైతే మీరు నష్టపోతా ఉన్నారో మీరు అక్కడ నష్టపోకుండా అందుబాటులో ప్రభుత్వమే మీ ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసే విధంగా, అదే విధంగా మీకు 24 అవర్స్ 24 గంటల లోపే మీకు ఆ డబ్బుల్ని కూడా మీ ఖాతాలోకి చేసే విధంగా కూడా మనం ఈ రోజు చూస్తా ఉన్నాం. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో మనం చూసుకుంటే ఈ సమయానికి ఒకవేళ 1,00,000 టన్నుల ధాన్యం సేకరిస్తే మన కూటమి ప్రభుత్వం 25 లక్షల ధాన్యాన్ని ఈ రోజు వరకు మనం సేకరించడం జరిగింది. అదేవిధంగా ధాన్యము సొమ్మును రైతునికి పంపించాలంటే గత ప్రభుత్వంలో 3 నెలలైనా కూడా వాళ్ళకి వాళ్ళ అకౌంట్ లో కూడా డబ్బులు పడలేని పరిస్థితి. ఆ డబ్బులు పడలేక రైతులు గిట్టుబాటు ధర కూడా వాళ్ళకి రాలేని పరిస్థితి. అప్పుల ఊబిలో ఉన్నప్పటికీ చాలా మంది రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిని మనం చూసాం. ఆ పరిస్థితి మన ప్రభుత్వంలో ఉండకూడదని మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అగ్రికల్చర్ మినిస్టర్ గారు ప్రతి ఒక్కరు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని మన కూటమి ప్రభుత్వం ధాన్యం అమ్మిన 48 గంటల్లోపే ఈ డబ్బుని వాళ్ళ అకౌంట్ లో వేసే విధంగా కూడా మనము చర్యలు తీసుకుంటా ఉన్నాము. ఖచ్చితంగా ప్రతి రైతుని కాపాడుకునే బాధ్యత కూడా కూటమి ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ, ఏదైతే ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 6 నెలల కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పనులను వ్యతిరేకిస్తూ ఈ రోజు రైతులకు ఏం చేశారు అనే ఒక భావనతో ఇవాళ అల్లర్లు సృష్టిస్తా ఉన్నారు. నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను, గత ప్రభుత్వం వైసీపీలో ఉన్నప్పుడు మీరు రైతులకి ఏం చేశారని కూడా నేను అడుగుతా ఉన్నాను. రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు, మీరు క్రాప్ ఇన్సూరెన్స్ ఇవ్వలేదు, ఎక్కడైతే ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేదు, 90% ఏదైతే సబ్సిడీ మనం డ్రిప్ ఇరిగేషన్ ఇస్తా ఉన్నామో అవి కూడా లేకుండా చేసినారు మీరంతా. దానికి మీరందరూ కూడా ఏం సమాధానం చెప్తారు? ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చినాక అవన్నిటినీ కూడా మనము ప్రారంభించడం జరిగింది. 90% సబ్సిడీ రూపంలో మనం రైతులను ఆదుకుంటా ఉన్నాం. డ్రిప్ ఇరిగేషన్ స్టార్ట్ చేశాం. అదేవిధంగా క్రాప్ ఇన్సూరెన్స్, అదేవిధంగా మొన్న మనకు అనుకోకుండా వర్షాలు వస్తే ఆ వర్షాలకి నష్టపోయినటువంటి రైతులను కూడా మనం ఆదుకొని వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీని కానీ క్రాప్ ఇన్సూరెన్స్ ని కానీ మనము వాళ్ళకి అందిపుచ్చే విధంగా కూడా చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఎక్కడ లేని విధంగా మనము ఈ రోజు రైతులని మనం ఆదుకునే పరిస్థితిని చూస్తా ఉంటే చాలా సంతోషం వేస్తా ఉంది. ఇంకా కూటమి ప్రభుత్వం ద్వారా అధికారుల సహకారంతో రైతులకి ఏ రకంగానూ నష్టం లేకుండా వాళ్ళకి ఆదుకునే విధంగా కూడా మీ అందరి కోసం పనిచేస్తానని ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.